బందీలను విడుదల చేస్తామని హమాస్ ప్రకటించడంతో గాజాలో దాడులు ఆపాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సూచించినప్పటికీ ఇజ్రాయెల్ వెనక్కి తగ్గడం లేదు. తాజాగా ఇజ్రాయెల్ దాడుల్లో ఆరుగురు పాలస్తీనియన్లు మృతి చెందారు. ట్రంప్ ఇరవై పాయింట్ల ప్రతిపాదనకు పాక్షికంగా అంగీకరిస్తున్నట్లు అంతకుముందు హమాస్ ప్రకటన విడుదల చేసింది. ఫలితంగా ట్రంప్ ప్రణాళికను అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ప్రకటించారు. అయినప్పటికీ గాజాలో ఇజ్రాయెల్ సైన్యం కాల్పులు జరపడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కాగా ప్రతిపాదన ప్రకారం డెబ్బై రెండు గంటల్లో ఇజ్రాయిలీ బందీలందరినీ విడుదల చేస్తామని, అధికారాన్ని వదులుకోవడానికి కూడా సిద్ధమని హమాస్ అంతకుముందు ప్రకటించింది. కానీ ఆయుధాలను పూర్తిగా వదులుకోవడం, భవిష్యత్తులో రాజకీయ పాత్ర లేకపోవడం వంటి అంశాలపై చర్చలకు మరింత సమయం కావాలని కోరింది. వాటిపై నిర్ణయం తీసుకునేందుకు హమాస్కు ఆదివారం సాయంత్రం వరకు సమయం ఇస్తున్నానని, ఒకవేళ అంగీకరించకపోతే ఎప్పుడూ చూడని నరకం చూపిస్తామని ట్రంప్ హెచ్చరించారు.